నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, allu arjun రాజకీయాల్లోకి రాబోతున్నాడా అని అంటే చాలామంది ఎస్ అని చెప్పి చాలామంది ట్రోల్ చేస్తున్నారు అండ్ వార్తలు కూడా వస్తున్నాయి. కానీ అంటే నిజంగా వస్తే ఒకవేళ ఏ పార్టీలో ఉండే అవకాశం ఉంటుంది అంటారు? అంటే జనసేనకి సపోర్ట్ చేస్తూ ట్విట్టర్లో పెట్టినప్పటికీ మళ్ళీ ఇటు వైసీపీకి సపోర్ట్గా ప్రచారానికి వెళ్ళారు. ఎలా చూడొచ్చు అంటారు?
ఈరోజు మార్నింగ్ ఆయన ఓటేసినప్పుడు మీడియా ఆయన్ని అడిగింది. ఎందుకంటే ఇప్పుడు ఒక రకంగా నిన్నటి నుంచి అల్లు అర్జునే ట్రెండింగ్లో ఉన్నాడు. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఆయన నంద్యాలకు వెళ్ళి అక్కడ వాళ్ళ ఫ్రెండ్ అయిన వైసీపీ అభ్యర్థి శిల్ప రవిచంద్ర రెడ్డి ఆయనకి సపోర్ట్ చేస్తూ అక్కడ మాట్లాడి వచ్చాడు. నిజానికి ఆయన ఏమీ ర్యాలీలలో పాల్గొనలేదు, కానీ అది ఒక ర్యాలీ లాగా అయిపోయింది. సో అది నిజానికి దానివల్ల అక్కడ పోలీస్ ఆఫీసర్లు దాదాపు ఎస్పీ దగ్గర నుంచి ఆ స్టేషన్ సిఐ దాకా అందరూ సస్పెండ్ అయిపోయారు. దాని ఎఫెక్ట్ ఏమైందంటే అసలు allu arjun నిజంగా ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు, వైసీపీకి సపోర్ట్ చేస్తున్నాడు అని వైసీపీ వాళ్ళు అందరూ ప్రచారం చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆయన పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పోటీ చేస్తున్నా కూడా అక్కడికి వెళ్ళలేదు, ఇక్కడికి వెళ్ళాడు. సో అక్కడేమో జస్ట్ బెస్ట్ విషెస్ మాత్రమే చెప్పాడు, కానీ గెలిపించమని పీపుల్ని అడగలే. బెస్ట్ విషెస్ ఎప్పుడు చెప్తారు? మనం ఇప్పుడు జాబ్కి వెళ్తున్నాం బెస్ట్ విషెస్ అంటారు, లేదా ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్కి వెళ్తాం బెస్ట్ విషెస్ నువ్వు త్వరగా కోలుకోవాలంటారు. కానీ ఎన్నికల్లో బెస్ట్ విషెస్ చెప్తే కుదరదు కదా, ఓటర్లని కూడా అప్పీల్ చేయాలి కదా మీరు ఆయనకి ఓటేయండి అని. అది చేయలేదు allu arjun. అక్కడే డౌట్ వస్తుంది. అంటే ఏదో ఇతను మొక్కుబడిగా చెప్పాల కాబట్టి చెప్పినట్టే ఉంది. కానీ ఇప్పుడు చిరంజీవి గారు కూడా చెప్పారు. చిరంజీవి క్లియర్గా పిఠాపురం ప్రజలకు అప్పీల్ చేశాడు, మీరు ఓటు వేసి అతన్ని గెలిపించండి పవన్ కళ్యాణ్ అని. అంటే క్లియర్గా ఉంది మెసేజ్. allu arjun ఆ క్లారిటీ లేదు, ఏదో నేను కూడా చెప్పాను అన్నట్టుగా చెప్పారు. మిగతా వాళ్ళు నాని లాంటి వాళ్ళు కూడా చెప్పారు బెస్ట్ విషెస్, నితిన్, నాని ఇలాగా చాలామంది సినిమా వాళ్ళు చెప్పారు. కానీ వీళ్ళు ఫ్యామిలీ కాబట్టి నా అభిమానులకి పిఠాపురం ప్రజలకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, పవన్ కళ్యాణ్ని గెలిపించండి అని ఇవ్వాలి సూటిగా మెసేజ్. అది ఇవ్వలేదు. అట్ the same time అక్కడికి వెళ్ళాము, నా ఫ్రెండ్ ఎంత మంచివాడు, ప్రజలకి ఏమేమి చేస్తున్నారు ఇవన్నీ అక్కడ ఉండి మాట్లాడి అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యి గెలిపించమని చెప్పేసి వచ్చాడు. అంటే క్లియర్గా ఏమో వైసీపీ అభ్యర్థికేమో గెలిపించమని ప్రజల్ని కోరడం, అక్కడికి వెళ్ళడం. ఎందుకంటే 300, 300, 600 కిలోమీటర్లు ప్రయాణించి వెళ్ళాడు.
సో ఎంతో రిస్క్ తీసుకొని వెళ్ళినట్టే కదా. అల్లు అర్జున్ స్థాయి బిజీ వ్యక్తి 600 కిలోమీటర్ రోడ్డు మార్గాన్ని వెళ్ళి ర్యాలీలో పాల్గొన్నాడంటే తన ప్రయారిటీ అక్కడ క్లియర్గా అర్థమైపోతుంది. అదేదో ఇతను మరి ఇక్కడికైతే 600 కిలోమీటర్లు కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. రాజమండ్రి ఫ్లైట్లో వెళ్ళొచ్చు, లేదా వైజాగ్ ఫ్లైట్కి వెళ్ళొచ్చు, అక్కడి నుంచి వెళ్ళొచ్చు. సో అయినా కూడా ఆయన అటు వెళ్ళకుండా, అటు వెళ్ళుంటే ఖచ్చితంగా చాలా హెల్ప్ అయ్యేది పవన్ కళ్యాణ్. అది చేయకుండా ఇక్కడికి ఎందుకు వెళ్ళాడు అనేది ఇప్పుడు మేజర్ చర్చ. ఇది ఎప్పుడైతే కేసు అయ్యి ఈసీ సీరియస్ అయ్యి సస్పెండ్ చేసి ఇవన్నీ చేసేసరికి ఇంకా అది వైరల్ అయింది బాగా. మామూలుగా సైలెంట్గా వెళ్ళొచ్చుంటే ఇంత వైరల్ కాదు. అది ఎప్పుడైతే అక్కడ పోలీసులను సస్పెండ్ చేయడం, సెంట్రల్ ఈసీ కమిషన్ సీరియస్గా తీసుకోవడం, దాని మీద విచారణకు కూడా ఆదేశించడం, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీకి కూడా ఆదేశించింది. సో అందువల్ల అది ఇంకా బర్న్ అయింది టాపిక్. రెండోది ఏంటంటే చంద్రబాబు కూడా దీని మీద నిజానికి ఆయన స్పందించాల్సిన అవసరం లేదు, కానీ ఆయన కూడా స్పందించంటే ఆయనకు కూడా ఎక్కడో కాలింది. సో ఆయన స్పందించి దాన్ని ఏం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు, ఈ సైకోలు, వీడు పెద్ద సైకో జగన్ని, పెద్ద సైకో, వీళ్ళు సైకోలు దీన్ని కూడా వదిలిపెట్టలేదంటే దాన్ని కట్ చేసి వీళ్ళు అల్లు అర్జున్ సైకో అన్నాడు అన్నట్టుగా వీళ్ళు వీడియోలో ప్రచారం చేస్తున్నారు. సో దీనివల్ల ఇంకా అది వైరల్ అవుతుంది. అంటే ఇప్పుడు మనకు తెలుసు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా అంటే ఎడ్జిలో ఉన్నాయి. వాళ్ళ కత్తులు గన్స్ లేవు కానీ అట్లా ఉంది, మోహరించి ఉన్నాయి. రెండు శిబిరాలుగా మారిపోయి తీవ్రంగా మోహరించింది. మీడియా కూడా ఈనాడు ఫస్ట్ టైం ఇలాగ డైరెక్ట్గా చంద్రబాబు కోటేయండి, జగన్ ఓడించండి అని పిలిపిస్తూ ఫ్రంట్ పేజీలో ఎడిటోరియల్ రాయడం, అట్లాగే ఆంధ్రజ్యోతి, అంటే ఈ స్థాయిలో ఎవరు కూడా ఇంకా నటించడం కూడా మానేశారు, ఓపెన్ అయిపోయారు అందరూ. సో ఇటు అటు ఓపెన్గా కొట్టుకుంటున్నారు. ఈ కాంటెక్స్ట్లో అల్లు అర్జున్ సడన్గా అదేం టీ కప్పులో తుఫాన్ లాగా ఒకటి క్రియేట్ చేశాడు. సో ఇప్పుడు అందువల్ల మనకు మామూలుగా ఏంటంటే రోజుకి ఏదో ఒక సెన్సేషన్కి అలవాటు అయిపోయి ఏది లేకపోతే ఇదేగా ఉంటుంది చప్పగా. అలాగే ఇప్పుడు అల్లు అర్జున్ ఆ సెన్సేషన్ని చివరి రోజు క్రియేట్ చేశాడు. యాక్చువల్గా లేదంటే చివరి రోజు నిజానికి రామ్ చరణ్ మీదకి అటెన్షన్ వెళ్ళి ఉండాలి. ఎందుకంటే రామ్ చరణ్ డైరెక్ట్గా అక్కడికి వెళ్ళాడు వాళ్ళ అమ్మతో, అక్కడ కుక్కుటేశ్వర టెంపుల్లో ప్రేయర్ చేసి పోయి అక్కడ వాళ్ళ బాబాయ్తో కలిసి అప్పీల్ చేశాడు. నిజానికి ఆయన చుట్టూ అటెన్షన్ ఉండాలి కానీ దాన్ని అల్లు అర్జున్ డైవర్ట్ చేసేసాడు. సో అల్లు అర్జున్ ఒక ప్లాన్డ్గా అయితే చేసినట్టుగానే అనిపిస్తుంది. మామూలుగా అయితే రవిచంద్రారెడ్డి కూడా నేను ఆయన్ని పిలవలేదు, ఎందుకంటే ఆల్రెడీ జనసేన అన్ని చోట్ల పోటీ చేస్తుంది కాబట్టి ఆయన పిలవడం నాకు ఇష్టం లేదు అని రవిచంద్రారెడ్డి చెప్పాడు. అల్లు అర్జున్ పిలవకపోయినా తనే వెళ్ళాడు. నిజానికి ట్వీట్ చేసి ఊరుకుండొచ్చు. లాస్ట్ టైం కూడా 2014లో కూడా ట్వీట్ చేశాడు, మా ఫ్రెండ్ గెలిపించండి అని చెప్పి ట్వీట్ చేశాడు, బెస్ట్ విషెస్ చెప్పాడు. ఇప్పుడు ట్వీట్ చేసి ఉంటే సరిపోయిండేది, కానీ అతను వెళ్ళడం వెనక ఉద్దేశం ఏమిటి అనేది నిజానికి లాస్ట్ టైము జనసేన పోటీ చేయలేదు 2019లో. ఇప్పుడేమో జనసేన పోటీ చేస్తున్నప్పుడు అల్లు అర్జున్ గారికి తెలియదా తను వెళ్ళి అక్కడ సపోర్ట్ చేస్తే దీన్ని వైసీపీ వాళ్ళు ఎలా వాడుకుంటారు, దీని ఎఫెక్ట్ ఎలా పడుతుంది అనేది ఆయన తెలియనంత అమాయకుడేం కాదు కదా. సో క్లియర్గా అల్లు అర్జున్ మెసేజ్ ఇవ్వదలుచుకున్నాడు, నేను పవన్ కళ్యాణ్ వైపు లేను అన్న ఒక మెసేజ్ ఆయన ఇవ్వదలుచుకున్నాడు అనేది దీంతో అర్థమవుతుంది ఎవరికైనా. సో ఈ విషయాల్ని ఈరోజు మార్నింగ్ అడిగి మీరు రాజకీయాల్లోకి వస్తున్నారా అని ఆయన అడిగినప్పుడు ఆయన క్లియర్గా చెప్పింది ఏంటంటే, నేను రాజకీయాల్లోకి రావట్లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, అట్లాగే నేను ఏ పొలిటికల్ పార్టీని కూడా సపోర్ట్ చేయను, నాకు ఖచ్చితంగా నా మద్దతు పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది, అట్ the same time అతను నా ఫ్రెండ్ కాబట్టి నేను ఫ్రెండ్ని గెలిపించమని అడిగాను అనేది మళ్ళీ అదే చెప్పాడు. అంటే ఒక క్లారిటీ అయితే ఇవ్వలేదు ఆయన అని చెప్పుకోవచ్చు. క్లారిటీ ఎక్కడి వరకు ఉందంటే రాజకీయాల్లోకి నేను రాను అనేది అంతవరకు క్లారిటీ ఉంది. సో కానీ భవిష్యత్తులో అతను కూడా రావచ్చు అనేది కూడా అనిపిస్తుంది. ఎందుకంటే శిల్పా రవిచంద్ర రెడ్డి చాలాసేపు ఇతని గురించి మాట్లాడింది ఏంటంటే, వాళ్ళ ఇద్దరు భార్యలు క్లాస్మేట్స్, అంటే అల్లు అర్జున్ వాళ్ళ భార్య ఆమె స్నేహారెడ్డి, ఇటు రవిచంద్ర వాళ్ళ వైఫ్, ఇద్దరు క్లాస్మేట్స్. అక్కడ నుంచి పరిచయం అయింది. దాదాపు 10-15 ఇయర్స్ నుంచి వాళ్ళ స్నేహం కంటిన్యూ అవుతుంది. సో అంటే ఈయన కూడా లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు కదా అల్లు అర్జున్. సో అలాగా వాళ్ళు మధ్య స్నేహం ఉంది. సో ఎప్పుడు కలిసినా మేము సినిమాలు మాట్లాడడం, రాజకీయాలే మాట్లాడతామని కూడా రవిచంద్ర రెడ్డి చెప్తున్నాడు. ఎందుకంటే ఇతనికి సోషల్ అవేర్నెస్ ఎక్కువ ఉంటుంది అల్లు అర్జున్కి. సో ఎప్పుడు కూడా పీపుల్ ఇష్యూస్ ఏంటి, పాలిటిక్స్ ఏంటి, ఇవే మాట్లాడుకుంటాం మేము అని చెప్తున్నా. అంటే ఖచ్చితంగా అల్లు అర్జున్కి ఆ కైండ్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉందని మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ప్రజారాజ్యంలో అల్లు అర్జున్ వాళ్ళ ఫాదర్ అల్లు అరవింద్ చాలా కీలకమైన రోల్ ప్లే చేశాడు, ఆయన కంటెస్ట్ కూడా చేశాడు. కాబట్టి వాళ్ళకి ఇంట్రెస్ట్ లేదని మనం చెప్పలేం న్యూ జనరేషన్కి. ఆల్రెడీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ పాలిటిక్స్లోకి వెళ్ళాడు కాబట్టి వాళ్ళకు ఒక మోడల్ కూడా దొరికింది, అంటే మన మెగా ఫ్యామిలీ నుంచి వెళ్తే ఎలా ఉంటుంది ఏందనేది. అయితే ముందు నుంచి కూడా ఈ మధ్యకాలం నుంచి కూడా పవన్ కళ్యాణ్కి ఈ అంటే చిరంజీవి ఫ్యామిలీకి ఇటు అల్లు అరవింద్ ఫ్యామిలీకి మధ్య కొంత గ్యాప్ వచ్చినట్టుగా కూడా రకరకాల వార్తలు బయటకు వచ్చాయి. ఆ కాంటెక్స్ట్లో ఇప్పుడు అల్లు అర్జున్ వెళ్ళడం మాత్రం ఎంతో కొంత పవన్ కళ్యాణ్కి అయితే ఇబ్బంది కలిగించే అంశం.